అందుకోసమే తెలంగాణ రారా బిడ్డ, తెలంగాణ బీసీ జేఏసీగా మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో మీ మూడు పార్టీల భాగోతాన్ని, మీ మూడు పార్టీలు ఆడినటువంటి నాటకాన్ని ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. ఎన్ని సంవత్సరాలు చేసుకుంటూ వస్తారు ఇంకా మోసం? ఎన్ని సంవత్సరాలు ఇంకా ఈ నయవంచన చేసుకుంటూ వస్తారు బీసీలను? డెబ్బై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు బీసీలు అధికారం కోసం బీసీలను పొలిటికల్గా అన్టచబుల్గా మార్చింది మూడు పార్టీలే, ఈ రాజకీయ పార్టీలే. ఒక్క పార్టీ కూడా మాదా మాది లేదు. పైగా ఎప్పుడన్నా ఈ అగ్రవర్ణాలు బీసీల క్షేమం గురించి ఆలోచించలే. ఆర్డినెన్స్ అని తీసుకొచ్చినావు, ఆర్డినెన్స్ తేగానే పాలాభిషేకాలు చేసిరు, వరంగల్లో కూడా చేసిరు. వచ్చి అయిపోయింది నలభై రెండు శాతం అని చెప్పి వరంగల్లో కూడా పాలాభిషేకాలు చేసిరు. ఈ పాలాభిషేకాలు చేసినటువంటి నాయకులకు నేను అడుగుతా ఉన్నా, వచ్చి ప్రజలకు సమాధానం చెప్పుర్రి. నిన్న ముఖ్యమంత్రి గారి స్టేట్మెంట్కు మీరు సమాధానం చెప్పండి. ఎక్కడ కూడా చరిత్రలో ఎంఆర్పిఎస్ వాళ్ళు పోరాటం చేసి వర్గీకరణ సాధించుకున్నారు. ఎస్టీ లంబాడీలు, గోండులు వాళ్ళు పోరాటం చేసి వాళ్ళ వర్గీకరణ సాధించుకున్నారు. కానీ బీసీల కోసం అగ్రవర్ణాలు ఢిల్లీలో కూర్చొని ధర్నా చేస్తూ ఉంటే ఇది అనుమానించదగ్గది కాకపోతే ఇంకేంది?
గల్లీలో కూడా.
గల్లీలో కూడా ఇప్పుడు వాళ్ళే. కాబట్టి బీసీ ప్రజలారా, ఈ మూడు పార్టీల ముఠ, ఈ మూడు పార్టీల సంకీర్ణ మోసగాళ్లను మనం ఎప్పటికప్పుడు జాగ్రత్తగా గమనించాల్సిందే. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికల్లో అయినా వీళ్లను మన ఓట్ల నుంచి వెలివేయాల్సిందే. ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా స్పష్టం చేయదలుచుకున్నాం. ముఖ్యమంత్రి గారు కేవలం స్థానిక సంస్థల ఎన్నికలేనా? ఇవాళ మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పదహారు మధ్యలో ఎంపీటీసీ సర్పంచి ఎన్నికలలో ఎంపీటీసీ సర్పంచ్ ఎన్నికలలో ఆల్రెడీ బీసీలు నలభై ఐదు పాయింట్ రెండు శాతం సీట్లలో బీసీలే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల నాటికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు, ఎంపీటీసీలు అన్నింట్లలో కూడా యాభై శాతం సీట్లను బీసీలు సొంతం చేసుకున్నారు. ఆల్రెడీ మేము అనుభవిస్తున్నది ఇడిచిపెట్టి మేము ఏదైతే నష్టపోయినామో విద్యా ఉద్యోగాలలో, ఆ విద్యా ఉద్యోగాల మాటెత్తకుండా మేము ఆల్రెడీ పొందుతున్న దాన్ని మీరు మాకు ఒంటె పెదవులకు నక్కాశ పడ్డట్టుగా మమ్మల్ని అక్కడ చూపెట్టి విద్యా ఉద్యోగాలలో మీరు మాకు మోసం చేస్తా ఉన్నారు.
మాకు కావాల్సిన రిజర్వేషన్ లోకల్ బాడీలో కాదు, చట్టసభల్లో కావాలి. మాకు కావాల్సిన రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్లో మా మహిళా ఆడబిడ్డలకు, బీసీ ఆడబిడ్డలకు రిజర్వేషన్ కావాలి. మిమ్మల్ని అడిగి అడిగి మీ ముందు వేడుకొని వేడుకొని నోరు పోయింది తప్ప మీరు ఏ ఒక్కనాడు మాకు మంచి చేయలే. అందుకోసమే ఇవాళ మీ వల్ల కాదని తేలిపోయింది. ఈ రాజకీయ పార్టీల వల్ల కాదు. ముప్పై మూడు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్ను ఇరవై మూడు శాతానికి తీసుకొచ్చిన బీఆర్ఎస్ పార్టీతో బీసీల బాగు జరగదు. అసలు బీసీలకు రిజర్వేషన్ ఇయ్యమని చెప్పి మండల్ యాత్రకు కమండల్ యాత్ర తీసినటువంటి భారతీయ జనతా పార్టీతో కూడా కాదని తేలిపోయింది. ఇవాళ ఫైనల్ గా Congress పార్టీ కూడా బీసీ రిజర్వేషన్ కుండ కిందెత్తేసింది, అయిపోయింది. కాబట్టి బీసీ ప్రజలారా,
ఉంటే
ఇదిగో
అందులో సినిమా వాళ్ళే, ఐపీఎల్ వాళ్ళే.
ఇగో ఇదే
మేము ఏడున్నాం సార్ ఇంకా ఈ దేశంలో? ఈ రాజ్యాంగంలో, ఈ రాజ్యాంగం మాకు చెప్తా ఉంది, మిమ్మల్ని పైకి తీసుకొస్తామని చెప్తా ఉన్నది, పైకి తీసుకొస్తామని ఈ రాజ్యాంగం చెప్తా ఉంది.
కాదు,
ఈ రాజ్యాంగంలో రాసినటువంటి అంశాలని చెప్తా ఉంది అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవానికి ఈ బిల్లు ద్వారా ఈ బిల్లు ద్వారా పోయి నలభై రెండు శాతం రిజర్వేషన్ వస్తుందా అధ్యక్ష? గుండె మీద చేసుకొని చెప్పమని ఇక్కడ ఉన్న వాళ్ళని. ఇది సాధ్యమయ్యేదేనా? ఎంతవరకు సాధ్యమని చెప్పండి ఒకసారి ఆలోచన చేయండి అధ్యక్ష. ఇది ప్రజలను మభ్యపెట్టడానికి కాకపోతే దేనికోసం అధ్యక్ష?
ఇది నాలుగు నెలల క్రితం నేను మండల్లో మాట్లాడి చెప్పిన వీళ్ళు నయవంచన చేస్తా ఉన్నారు, మోసం చేస్తా ఉన్నారు అనేది.
ఇది రాజకీయాల కోసం కాదు.
అందుకోసమే ఇవాళ వాళ్ళని తీక్షణంగా అబ్జర్వ్ చేస్తా ఉన్నాం. ఈ మూడు పార్టీలు ఈ మూడు పార్టీలు బేషరతుగా బీసీల క్షమాపణ చెప్పాలి. బీసీలను మోసం చేసినామనేటువంటి తప్పును ఖచ్చితంగా ఒప్పుకొని తీరాలి. మేము పార్టీల పరంగా ఇస్తామంటే మేము బిచ్చగాలమా? మీ గాంధీ భవన్ల కాడ, బీఆర్ఎస్ భవన్ కాడ, బీజేపీ ఆఫీస్ కాడ నిలబడి బొచ్చ పట్టుకొని బీసీలంతా అడుక్కోవాలా మీ దగ్గర? కుదరదు. చార్ పర్షత్ తేరా హై బాకీ సబ్ హమారా హై. మీది నాలుగు శాతమే, మిగతా తొంభై ఆరు మాదే. మీరు చేసిన దొంగ సర్వే లెక్కలతోని పదిహేను శాతం అంటారు కదా, ఈసారి పదిహేను తీసుకోరి, మిగతాదంతా మాదే. బీసీ ప్రజలారా, నేను ఇక్కడి నుంచి పిలుపునిస్తా ఉన్నాం. బీసీ జేఏసీ నాయకులుగా మేమంతా కూడా వాళ్లకు డిపాజిట్లు రానియకండి. ఎక్కడ పోటీలో నిలబడ్డా అగ్రవర్ణాల ఓట్లు మాకొద్దు, మా ఓట్లు అగ్రవర్ణాలకొద్దు. మీరే మాకు శత్రువులు ఇలా తేలిపోయారు. ఇలా తెలంగాణలో రెండున్నర కోట్ల మంది బీసీ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శత్రువు అనేది బయటపడ్డది, ప్రధాన శత్రువు.
ప్రధాన శత్రువు.
కాబట్టి ఈ రాజకీయ పార్టీల ఊపిరైనటువంటి ఎన్నికలను మా బీసీ ప్రజలం మేము ఖచ్చితంగా రాజకీయంగా ఎదుర్కొంటాం. బీసీ జేఏసీ పక్షాన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్థానిక సంస్థల ఎన్నికలు, రాబోయేటువంటి అసెంబ్లీ ఎన్నికలు కూడా బీసీ జేఏసీ పోటీ చేయబోతా ఉంది. రాజకీయంగా మీరు మాకు అన్యాయం చేసినప్పుడు రాజకీయాలతోనే ఎదుర్కోవాలనేది మేము భావించి వస్తా ఉన్నాం. కాబట్టి ఈ వరంగల్ వేదిక నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ప్రజలారా, నా సోదరులారా, అన్నలారా, అక్కలారా, వీళ్ళ భాగోతమంతా బయటపడ్డది. ప్రత్యేక రైళ్లు కట్టుకొని ప్రత్యేక విమానాలలో ఢిల్లీకి పోయి బీసీ ప్రజలను మళ్ళొక్కసారి ఫూల్సును చేసే కార్యక్రమం దిగ్విజయంగా చేసిరు. కాబట్టి వీళ్ళను నమ్మకుండా మన ఆత్మగౌరవం కోసం, మన వాటా కోసం, మన అధికారం కోసం, హమారా హిస్సా హమారా ఇజ్జత్ హమారా హుకుమత్, దీనికోసం మనమంతా బీసీలమంతా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక్కటైనాం. మన ఓట్లు మనం వేసుకుందాం, మన అధికారాన్ని మనం చేపడదాం. వీళ్ళు ఇయ్యరు, కానీ క్లియర్గా చెప్తా ఉన్నాం, రెండు వేల ఇరవై